Welcome to Star9 News.
బుచ్చిరెడ్డిపాలెంలో కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెం మండల కేంద్రంలోని నగర పంచాయతీ కార్యాలయానికి ఆకస్మికంగా తనిఖీ చేసిన ఆమె కమిషనర్ రమణబాబుని అడిగి వివరాలు తెలుసుకున్నారు. కార్యాలయంలో సిబ్బంది పనితీరును పరిశీలించారు. పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆరా తీశారు. ప్రధానంగా నీటి వసతి లేక ఇబ్బందులు పడుతున్నారని పలువురు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. సమస్యలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి పరిష్కరించాలని ఎమ్మెల్యే కమిషనర్ను ఆదేశించారు.
బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ఉన్నా.
అది చేస్తానమ్మా, చేస్తానమ్మా. కొంచెం టైం కావాలంటే కన్సల్టెన్సీ నాకు, నేను 3 నెలల క్రితమే ఎలక్షన్ కోసం వచ్చాను.
ఓకే.
బట్ ఒక ఐడియా అయితే వచ్చిందమ్మా. కొంచెం నాకు టైం ఇస్తే నేను ఒక డిపిఆర్ లాంటిది ప్రిపేర్ చేసి మీకు పర్సనల్గా ఇస్తానమ్మా తప్పకుండా. This is the minutes book అమ్మా. డ్యూటీ ఎలక్షన్ కూడా
నూడాలో సార్, నూడాలో 50-50 లక్షలు శాంక్షన్ అయి ఉంటాయి కదా డ్రైన్ వర్క్స్ ఖాజా నగర్లో 3 బిట్లు ఉన్నాయమ్మా.
డ్రైన్ వర్క్ ఒకటి. యా అవును, ఎస్.
అదే అన్న
50-50 లక్షలకి 3 బిట్లు ఉన్నాయి. వాళ్ళ కౌన్సిల్ ఏం చెప్తారంటే మాకు పడలేదు, ఇచ్చేస్తాం చేసుకోమని అంటున్నారు. వాళ్ళు కూడా మాకు పడలేదు అన్నారు. అది ఏమైనా మీరు మాట్లాడగలిగితే అది వర్క్ స్టార్ట్ చేస్తాం.
మాట్లాడతాను.
నేను అఫీషియల్స్కి సబ్మిట్ చేసే ఫొటోస్. బ్లీచింగ్ అనేది విజయవాడ నుంచి ఇక్కడ క్వాలిటీ లేకపోతే
అన్ని కాలనీస్లో జరుగుతుందా లేదా అది చూడండి.
షూర్ అమ్మా, షూర్ అమ్మా. ఒకవేళ కంప్లైంట్స్ చేస్తానమ్మా, మళ్ళీ రెక్టిఫై చేస్తాను.
అంటే కంప్లైంట్ చేశారు అంటే అక్కడ జరగకపోతేనే కదా. సో మీరు ఒకసారి స్టాఫ్తో రెక్టిఫై చేయండి.
షూర్, ఏది చెప్పండి చేస్తాం తప్పకుండా. మేడం గారికి చెప్పాను,
సార్, మీరు డ్రైన్స్ మీరు
కట్టిన కాలేదు సార్, క్లీన్ చేయమంటారు వాళ్ళు అంతే.
చేపిస్తాను. షూర్ మేడం,
కట్టేది ఎంత పని.
కట్టకపోయినా ఇప్పుడు ఎవరు కట్టినా కూడా కట్టేశారు, అయిపోయింది అదంతా. దాన్ని ఏం చేస్తే రెక్టిఫై చేయగలరో, జనానికి ఏం చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందో అది చేయండి. ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్స్ చేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని చెప్పి వచ్చాను నేను.
షూర్ అమ్మా, షూర్.
సో మీరు ఎవరికి కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయగలమో, ఏ మారుమూల ప్రాంతాల్లో మీరు ఇంకా ఎక్కువ ఇనిషియేటివ్ తీసుకోవాలి.
ఇబ్బంది లేదు, షూర్,
ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందరే కాలువలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళే రేపు వర్షాకాలం వస్తే ఆ నీళ్లు పోక చాలా ఇబ్బంది పడతారు.
ఇబ్బంది అవుతుంది. ఎస్,
అలాగే శానిటేషన్ కూడా వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్. సో కాబట్టి మీరు తప్పకుండా ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ముందు కాలువలు క్లీన్ చేయడం, డ్రైనేజ్ మొత్తం క్లీన్ చేయడం, తర్వాత శానిటేషను, ఫాగింగ్ కూడా ప్లాన్ చేసి ఫాగింగ్ చేయించండి.
షూర్ షూర్
సో ఇవన్నీ ఇమీడియట్గా చేయండి.
చేస్తాను. ఒక డ్రైన్స్ 3 మాత్రం మేజర్ ఇష్యూ ఉందమ్మా, అది కొంచెం డ్యామేజ్ చేయాల్సి వస్తుంది. అవి ఒక్కసారి నేను మాట్లాడి నుడా వాళ్ళతో కూడా కలిసి ఆ ప్లాన్ చేసి, ఇప్పుడు మీరు చెప్పిన 3 డ్రైన్లు మేజర్ అమ్మా, లెవెల్స్ సరిగ్గా లేవు.
అదే మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఫస్ట్ మాకు చెప్పండి, దాన్ని బట్టి ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడదాం. ఏది చేయాలన్నా వాళ్ళతో కూడా అక్కడ పీపుల్ ఎవరన్నా లీవ్ చేస్తుంటే లోకల్ పీపుల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళతో మనం డిస్కస్ చేసి చేద్దాం ఏదైనా.
లోకల్ షూర్
అంటే ఇమ్మీడియట్గా పోయి మీరు మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పారు దీన్ని తీసేయమన్నారు, ఈ కాలు బాగా చేయమన్నారు, అవన్నీ ఉండకూడదు.
లేదమ్మా, లేదు, మీ నోటీస్లో పెట్టింది.
వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అమికబుల్గా వాళ్ళకి ఏం కావాలో ఎలా చేయాలో వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి ఏది చేసినా.
షూర్ షూర్.
సో.